చెన్నయ్య గురించి, చెన్నయ్య లేకపోతే చలవాది అనే పేరు కూడా ఉంది. చెన్నయ్య, చలవాది, చెన్నుడు, చెన్న పురాణం ఇవన్నీ మీరు విన్నారు. చెన్నుడు బుద్ధుని యొక్క, సిద్ధార్థుని యొక్క, గౌతమ సిద్ధార్థుని యొక్క రథ శోధకుడు, అంటే రథాన్ని నడిపే డ్రైవరు, అంటే చెన్నుడు అంత అంత గొప్ప ఫిలాసఫర్. చెన్న పురాణం అంటే జంబు పురాణం, చెన్న పురాణం. ఈ చెన్న పురాణం దాదాపు తెలియని వాళ్ళు ఉండరు. అంటే చెన్నుడి పురాణం, పల్నాటి వీర చరిత్ర, చెన్నకేశవుడు, చెన్నకేశవ స్వామి, ఇవన్నీ అన్నమాట. వీరభైరవ ఖడ్గాలు, కత్తులు, ఇవన్నీ గురించి అసలు చెన్నకేశవ స్వామి దేవాలయాలు అయితే సుమారుగా మీరు గూగుల్లో చర్చ చేసుకున్న సుమారుగా ఒక రెండు వందల దాకా దేవాలయాలు ఉన్నాయి ఈ రోజు కూడా. ఈ చెన్నుడి పురాణాన్ని నిరంతరం చెప్పుకునే దేవాలయాలు ఉన్నాయి. అయితే ఈ చెన్నుడు, ఈ చలవాది, ఈ చెన్నపట్నం మళ్ళీ మెడ్రాసుకు కూడా పూర్వకాలంలో ఈ చెన్నుడి పేరుతోనే చెన్నపట్నం ఉందట. దాన్నే మెడ్రాసు, తమిళనాడు అని అలా మార్చుకున్నారు ఇప్పుడు. ఇప్పుడు అందుకనే చెన్నపట్నం అంటున్నారు మళ్ళీ ఈ చెన్నుడే. అంటే చెన్నుడు అంటే వీళ్ళు అన్నమాట శైవాసు. శైవాసుకు సంబంధించి ఉద్యమం బాగా జరిగేది. అంటే బసవాయ, బసవడు, గిసవుడు వీళ్ళందరూ మీకు తెలిసిందే, పండిత మల్లికార్జునాచార్యుడు వీళ్ళందరూ కూడా వీళ్ళు వీళ్ళైతే ఈ రోజున వీళ్ళు ఇంత గొప్ప ఋషులు ఈ రోజున అన్టచబుల్స్ గా ఉన్నారు, షెడ్యూల్డ్ క్యాస్ట్లుగా ఉన్నారు. వీళ్ళు ఎన్ని రాష్ట్రాల్లో ఉన్నారో తెలుసు? ఆరు రాష్ట్రాల్లో ఉన్నారు. ఆంధ్ర, తెలంగాణ, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు. వీళ్ళందరూ కూడా ఇలా ఉన్నారు. అయితే ఇంత వారసత్వ సంపద, గొప్ప వారసత్వ సంపద కలిగిన రేసెస్ అన్ని ఇప్పుడు ఎక్కడో కూరుకుపోయి ఉన్నాయి. ఇంకొక ఋషి ఉన్నాడు, పులహస్త్య, పులహ్య, పులయ, పులయార్, పులయాస్, ఇన్ని పేర్లు ఉన్నాయి. ఈ పులహస్త్య మనకి రామాయణంలో దొరుకుతాడు. రావణ బ్రహ్మ, కేకసి ప్లస్ విశ్వవసు వీళ్ళిద్దరి కుమారుడు. ఆయన శైవ. ఆయన యొక్క గురువు పులహ్య, పులహ్య మహర్షి. ఈ పులహ్య మహర్షిని గురించి సీతాదేవి కూడా అన్నా, నువ్వు ఇలా తీసుకొచ్చావు నన్ను, ఆ నువ్వు పులహ్య మహర్షి శిష్యుడు కదా, నువ్వేంటన్నా అని కూడా పులహ్యని సంబోధించడం జరిగింది. ఈ పులహ్యని గురించి అనేక బౌద్ధ గ్రంథాల్లో, ఆ తర్వాత వచ్చిన సాహిత్యంలో ఈ పులహ్య మహర్షి గురించి అనేక చోట్ల పేర్కొనటం జరిగింది. కానీ నేడు మూడు రాష్ట్రాల్లో, మూడు రాష్ట్రాల్లో దట్ దక్షిణ భారతదేశంలోనే అన్నమాట. పులయ, పులయాసు, పులహ్య ఈ పేర్లతో మనల్ని SC కులంగా పిలుస్తున్నారు. ఆ మూడు రాష్ట్రాలు కేరళ, తమిళనాడు, కర్ణాటక. జై భీమ్, జై భారత్.